అన్నిటికి నాడు నేడు.
ఏమండి?
ఆ.
ధర్మము అధర్మం అంటే ఏంటండి?
నాడా నేడా?
నాడు చెప్పు, నేడు చెప్పు.
నాడు దేవుడంటే భయపడి బతికేవాళ్ళు, నేడు దేవుణ్ణే భయపెట్టి బతికేవాళ్ళు.
ఆ,
ఏమండి?
చెప్పు.
పరాయి వాళ్ళు సొంత వాళ్ళు అంటే ఎవరు?
నాడా నేడండి?
నాడు నేడు రెండు చెప్పు.
నాడేమో సొంత వారంటే తన సొంత కులముని అనుసరించి ఇతరులను కూడా గౌరవించేవాళ్ళండి. నేడు సొంత వారంటే తన కులానికి అన్యాయం చేస్తూ పరులతో చేతులు కలిపిన వాళ్ళు. నాడు పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు అర్థమైంది కదా, నాడు అంటే సొంత వారిని అనుసరించి ఇతరులు మేలు చేసేవారని. నేడు పరిస్థితి ఏంటంటే సొంత వారిని మోసం చేసి పరులతో చేతులు కలిపి జలసాలు చేసేవాళ్ళండి.
ఏమండోయ్?
చెప్పండి.
న్యాయం అన్యాయం అంటే ఏంటి?
న్యాయం అన్యాయం అంటే ఏంటంటే, ఇంతకుముందు ఇతరులకు అన్యాయం చేయకుండా వాళ్ళ కష్టాన్ని గౌరవించేవాళ్ళండి. న్యాయం అంటే ఇంతకుముందు కష్టపడే వాళ్ళకి న్యాయం చేసేవాళ్ళండి. ఇప్పుడు న్యాయం అంటే, న్యాయం అన్యాయం అంటే నువ్వు చెప్పండి.
అది కట్ చేసి న్యాయం అంటే ఒకప్పుడు పెళ్ళాన్ని మొగుడే జాకేవాడు, ఇప్పట్లో మొగుడు పెళ్ళాన్ని జాకాల్సి, పెళ్ళామే మొగుడిని జాకాల్సి వస్తుంది.
ఆ.
అదే అన్యాయం న్యాయం.